హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Avakaya vegetables rice చేసి చూపిస్తానండి. పిల్లల Lunchboxలోకి చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆవకాయ వేస్తాం కాబట్టి అందుకనే పచ్చిమిర్చి 2 వేసుకోవాలి. తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కప్పు క్యారెట్ వేసుకోవాలి. తర్వాత కప్పు బీన్స్ వేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కాస్త పెద్దగానే కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. నేను కంప్లీట్గా ఒకటి మీడియం సైజ్ క్యాప్సికమ్ వేసానండి. తర్వాత 2 కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా 1-2 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లో బఠానీ వేసుకోవాలండి. బఠానీ స్కిప్ చేయకుండా వేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత 2 స్పూన్లు ఆవకాయ పచ్చడి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనం వేసినప్పుడు రైస్ అంతటికి కూడా ఈ ఫ్లేవర్ బాగా పడుతుంది. కొత్త ఆవకాయ కదండి, కాస్త తగ్గించే వేసుకోవాలి, స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను గంట సేపు నానబెట్టానండి. మీరు ఈ ప్లేస్లో నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ విరిగిపోకుండా 1-2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి హాట్ వాటర్ పోసుకోండి. ఒకటికి ఒకటి పోసుకోవాలన్నమాట. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వచ్చినా కానీ రైస్ అనేది మెత్తపడిపోతుంది. అందుకని 2 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. పిల్లల Lunchboxలోకి ఇలా చేసి పెట్టండి. ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, అలాగే ఆవకాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన avakaya veg rice మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.